Welcome to Gana News. ఇరవై ఫిబ్రవరి క్రాంతి కాలనీ ప్రజలకు శుభ సాయంత్రం. ఈ రోజు మన కాలనీలో దోమల సమస్య ఎక్కువగా ఉన్నందున పరిష్కార దిశగా ఆలోచించి బోడుప్పల్ కార్పొరేషన్ లో అతిపెద్ద కాలనీ అయిన క్రాంతి కాలనీలో దోమల సమస్యను అర్థం చేసుకుని సొంతగా ఒక మిషన్ ఉండాలని కాలనీ అధ్యక్షుడు తెలపగా నేనున్నానని Manikanta Murali colony vice president Raghava electrical road number three street number eight అన్నగారు ముందుకు వచ్చి సొంత డబ్బులతో మిషన్ కొనిచ్చారు. దాని ప్రకారం దోమల మిషన్ ఈ రోజు ప్రారంభించారు. నిజంగా ఇది మన కాలనీకి శుభవార్త. కాలనీ వాసులు అనారోగ్యంతో ఆసుపత్రిలో పాలు కాకుండా ఈ మిషన్ మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మురళి అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఫిబ్రవరి ఇరవై రోజున చెంగిచెర్ల క్రాంతి కాలనీ అధ్యక్షులు దండం ఎల్లేష్ యాదవ్ దంపతులు ఇరవై ఎనిమిదవ వివాహ వార్షికోత్సవాన్ని ప్రజలు మరియు కమిటీ సభ్యులు పాల్గొని ఆ దంపతులకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని దీవించారు. News coverage Gana News M D Bandi Suresh Goud.
మాట్లాడితే బయటికి పంపిస్తారు.
ఈరోజు మన కాలనీ వాసులకు తెలియజేయమనగా ఈరోజు మన కాలనీ వాసులకు తెలియజేయమనగా మన మన యొక్క పెద్ద సమస్య దోమల సమస్య. మన colony road number one two three four లో అతిపెద్ద సమస్య దోమల సమస్య. దీని గురించి మన బాడీ ఎన్నికైనప్పటి నుండి ఇప్పటి వరకు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మనం మున్సిపాలిటీని సంప్రదించడం జరిగింది. కానీ మున్సిపల్ అధికారులు కానీ లేకపోతే దోమలు కొట్టే మందు కొట్టే ఎంప్లాయీస్ కానీ వారు ఏమని చెప్పడం జరిగిందంటే వాళ్లకు మొత్తం థర్టీ ఎయిట్ కాలనీస్ ఉన్నాయి. పర్ డే అంటే మనం ఒక కాలనీకి నేను టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ అట్లా కొట్టలేను. సో నేను మొత్తం థర్టీ ఎయిట్ కాలనీస్ కవర్ చేయాలి ఫర్ మంత్ లో అని చెప్పడం జరిగింది. సో దానికి మన ఎల్లేష్ అన్న గారు బాగా ఆలోచించి ఈ సమస్యను ఎలాగైనా నిర్మూలించాలి, మనకు ఇది ఈ విధంగా మున్సిపల్ విధంగా పోతే మనం ఈ సమస్యను నిర్మూలించలేము అని బాగా ఆలోచించి దీనికి మనకే ఒక దోమల మందు మిషన్ ఉంటే ఎలా ఉంటుందని ఆలోచించడం జరిగింది. కానీ దానికి పెద్ద అమౌంట్ కావాల్సి వచ్చింది కాబట్టి దానికి ఎవరైనా స్పాన్సర్స్ ముందస్తే బాగుండని ఆలోచించడం జరిగింది మా టీం. సో దానికి నేనున్నా అంటూ ముందుకొచ్చింది మన మురళి మురళి అన్న మురళీ రెడ్డి. సో మన వైస్ ప్రెసిడెంట్ మన టీంలో. సో తను నేనున్నా అంటూ మన కాలనీ సమస్యలో నేను పాల్గొంటా, పర్సనల్ కూడా పాల్గొంటా అని చెప్పి అతను ముందుకొచ్చి ఈ యొక్క వస్తువును మనకు కాలనీ తరఫున ఇప్పించడం జరిగింది. సో దీని మన కాలనీ అందరి తరఫున మన మురళీ అన్నకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం మన టీం తరఫున అండ్ కాలనీ తరఫున. Thank you so much.
క్రాంతి కాలనీ వాసులకు నమస్కారము. ఈ రోజు మనం మున్సిపాలిటీలో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ సమస్య ఏమిటంటే దోమల సమస్య బాగా ఉన్నది. దీని వలన మనం కమిషనర్ మేడం గారికి దగ్గర పోయి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మేడం ఏం చెప్పారంటే, మీకు పంపిస్తున్నాం కదా అంటే ఇక్కడ ముప్పై ఎనిమిది కాలనీలు ఉన్నాయి, ఈ కాలనీకి మీకు నెలకు ఒకసారి వస్తా రావడం జరుగుతుందని చెప్పారు లెటర్ ఇచ్చినాక కూడా. ఎందుకంటే ఈ సమస్య పెద్దగా ఉంది కాబట్టి ఇక్కడ ముందుకు మనం ఎట్లా ఆలోచించి ఏం చేయాలని నిర్ణయించుకుంటే మనం ముందుకు మురళి అనే ఒక వైస్ ప్రెసిడెంట్ రోడ్ నెంబర్ త్రీలో ముందుకొచ్చి ఈ మిషన్ ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా దీనిని ప్రతిరోజు మనం అంటే టూ డేస్కి ఒకసారి కానీ త్రీ డేస్కి ఒకసారి కానీ కొట్టేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సమస్య చాలా పెద్దగా ఉంది కాబట్టి మనకు, ఎందుకంటే థర్టీ ఎయిట్ కాలనీలు ఉన్నాయి కాబట్టి వారానికి ఒకసారి అంటే ఈ సమస్య తీరేటట్టు లేదు. దాని గురించి మన అన్నని ఇవాళ కోరడం జరిగింది. ఈ అన్న మనం ఇవాళ మిషన్ ఇప్పడం జరిగింది. అన్నకు ధన్యవాదములు.
కాలనీ వాసులకు శుభసూచకం. మనకు ఈ మిషన్ స్పాన్సర్ చేసిన మురళీధర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఎప్పుడో అమావాస్య పున్నానికి కాకుండా మూడు నెలలకు ఆరు నెలలకు ఒక్కసారి మాత్రమే ఈ మిషన్ వాడి దోమల మందు కొట్టడం జరిగింది. చాలా మంది చికెన్ గున్యాతో, డెంగ్యూతో బాధపడి హాస్పిటల్ పాలై నానా రకాల ఇబ్బందులకు గురై అప్పుల పాలైన సందర్భాలు కోకొల్లలు. అందుకు ప్రత్యేక సాక్షి నేనే. నేను మా ఆవిడ ఇద్దరము ఒకేసారి హాస్పిటల్లో జాయిన్ అయి మూడు రోజులకే అరవై వేలు ఖర్చు పెట్టాం. అందరికీ ఆ స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఐదు సంవత్సరాల్లో చేయాలటువంటి పని ఈ వారం రోజుల్లో మా ప్రత్యేక కమిటీ సభ్యులందరూ కలిసి, అందులో మురళీధర్ రెడ్డి గారు తన కృతజ్ఞతా భావంగా ఈ మిషన్ ఇప్పడం జరిగింది. ఇక ముందు దినం తప్పించి దినము గాని ప్రతి స్ట్రీట్ లోపల ఓ ఇద్దరు మనుషులను పెట్టి రోజు వారి రోజుగా ఈ మందు కొట్టడం జరుగుతుంది. మా కాలనీ వాసులు ఎవరు కూడా దోమల దోమల బాధ పడకుండా, హాస్పిటల్ కు గురి కాకుండా, అప్పుల పాలు కాకుండా ఆయుర ఆరోగ్యాలతో ఇక ముందు అందరూ హెల్త్ గా ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
ఈ సందర్భంగా ఇంత పెద్ద సహాయం చేసిన మా మురళీ రెడ్డి అన్న గారికి మా ప్రెసిడెంట్ శాల్వా కప్పి సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you అన్న.
ఫోటో ఒకటి దాంట్లో.
ఫోటో తీసుకో.
అన్న సార్ ఒకటి సార్.
వాళ్ళు దిక్కున అయిపోయాడు.
ఇది అటు అయిపోయింది.
ఇక్కడ ఇక్కడికి
ఇటు చూడమ్మా.
చరణ కొంచెం వెనక జరిగితే సార్ పడతాడు, అది లైట్ పడుతుంది.
పది పది మంది మంచిగా దిగురు నిమ్మలంగా.
అట్లా అందరు ఒకసారి పడదు.
అందరూ ఒకసారి అటు ఐదు మంది ఇటు ఐదు మంది ఉండనే పట్టేలా.
ఓకే ఓకే
ఉన్నా ఉన్నా
నిలబడా
డబల్ కావాలా?
ఏ ఉండనే.
సో దిగురు ఫోటోలు తొందర తొందర కానీ లేట్ అవుతుంది.
ఎవరెవరు దిగుతారు దిగురు జల్లి.
ఫోటోలు తీయటాలు దిగురానా?
దిగండి, దిగండి, దిగిన దిగద్దు మళ్ళా.
సరే సరే
అయిపోయిందా? నెక్స్ట్.
చిన్న కొద్దిగా
ఫోటోలు తీయాలన్నా మేము మేము ప్రెషర్ చేయాలి. మేము ఎంత మొన్న తయారయ్యా
కొద్దిగా అందరూ కొద్దిగా కేక్ పడదు.
మొత్తం నాటు బాయిలకు తయారయ్యొచ్చిన నిన్ననే.
లేదు ఇస్తాను ఇస్తాను.
ఓకే అయిపోయింది.
ఏ హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరికి.
ఆహా, దావత్
వెంకటేష్
లో బెటర్ అయింది.
క్లోజ్ చేసినావా? చేయలే.
ఉమ్.
కొద్దిగా
ఫోటోలన్నీ వేస్ట్ అయిపోతాయి ఇక.
నేను గ్రూప్లో యాడ్ చేస్తున్నా, అందరిని చూస్తలేదా?
దా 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 దా
అది మొన్న నిన్న గ్రూప్ బ్లాక్ చేసి
అన్న రాండి అన్న, పోవద్దు మీరు ఒకరు.
అది తెలియదు. అది అంటే రిపోర్ట్ పెట్టినట్టున్నారు, గ్రూపే బ్లాక్ అయిపోయింది.
దిక్కురా
నేను మళ్ళీ దాన్ని రిలీజ్ చేయించిన వాళ్ళతో వాట్సాప్ వాళ్ళతో మాట్లాడి గ్రూపే బ్లాక్ అయింది.
అన్నా
ఇక అందుకే కొద్ది మంది అయ్యారు. మళ్ళీ మళ్ళీ యాడ్ చేస్తాను, యాడ్ చేసి వాళ్ళందరినీ.
సురేష్ అన్న రాండి, అందరు రాండి.
ఆ.
Thank you thank you అన్న.
అయ్యో అందరు కొద్ది కొద్దిగా లైట్ లైట్ పెట్టండి అన్నకు.
అన్న కేక్ అయితే చూస్తే పెట్టినట్టు
అట్లా పెట్టినట్టు కేక్ పెట్టకండి, పెట్టినట్టు
అట్లా పెట్టినట్టు
ఫోటో. మీ ప్రేమను ఈ కేక్ లో కాకుండా మా వెంకటేశ్వర.
Thank you.